ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాదుల స్థావరాలని మట్టిపెట్టిన భారత సైన్యానికి మద్దతుగా జాతీయ జెండాలతో శంకర్ విలాస్ సెంటర్లో సంఘీభావం తెలిపిన బీజేపీ నాయకులు జూపూడి రంగరాజు, జయప్రకాష్ నారాయణ, తిరుపతిరావు. పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఉగ్రవాదుల స్థావరాలపై జరిపిన మెరుపు దాడిని సమర్థిస్తున్నట్లు బీజేపీ నాయకులు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోదీ వెనుక యావత్ భారతదేశం ఉందని గుర్తు చేశారు. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పారు. ఈ దేశంలో జన్మించిన ప్రతి పౌరుడు మోదీ, అమిత్ షా నిర్ణయాలకి పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇవాళ తెల్లవారుజామున పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి లష్కరే తోయిబా, ముజాహిద్దీన్ తీవ్రవాద సంస్థలకి వారందరికీ కూడా పహల్గాంలో జరిగినటువంటి దాడి సందర్భంగా ప్రతీకార చర్యగా ఇవాళ భారతదేశం, భారత సైన్యం వాళ్ళ మీద విరుచుకుపడినటువంటి తీరు ఇవాళ మనం చూసాం. భారతీయ సైనికులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశం వైపు కన్నెత్తి చూసిన ఈ దేశ పౌరులకు ఎవరికన్నా కనుక హాని తలపెట్టినా కూడా పాకిస్తాన్కి ఏ రకంగా ఉంటుందో గతంలో 2 సార్లు రుచి చూపించినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇవాళ ఎంచుకొని ఎక్కడైతే తీవ్రవాదులు ఉన్నారో ఆ తీవ్రవాదులు ఉన్నటువంటి ప్రాంతాన్ని మాత్రమే టార్గెట్ చేసి ఇవాళ సుమారుగా వాళ్ళ ప్రాంత స్థావరాలన్నింటిని కూడా, తీవ్రవాద స్థావరాలను కూడా టార్గెట్ చేసి సుమారుగా 100కు పైనగా ఉన్నటువంటి పాకిస్తానీ తీవ్రవాదుల్ని ఇవాళ అక్కడ కాల్చివేయటం జరిగింది. వారందరికీ కూడా తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఒక్కటే ఈ సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే భారత సైన్యం ఇవాళ తీసుకున్నటువంటి చర్య ఉందో దీనికి భారతీయులందరూ కూడా సైన్యం వెనకాల నిలబడి సైన్యానికి మనోధైర్యాన్ని కలిగించి సైన్యానికి తగినంతవంటి శక్తిని, ధైర్యాన్ని ఇవ్వవలసినటువంటి బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా ఉందని తెలియజేస్తూ, ఈ దేశం మీద గనక ఏ రకమైనటువంటి దాడికి గనక మరొకసారి ఆలోచన చేస్తే ఇవాళ నరేంద్ర మోదీ గారు హెచ్చరించారు, రాజ్నాథ్ సింగ్ గారు హెచ్చరించారు. వారు చెప్పినట్టుగా
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకుల మీద ఈ యొక్క తీవ్రవాద ముష్కరులు దాడి చేసినటువంటి సంఘటనలో పర్యాటకులు చాలామంది, దాదాపు 28 మంది అసులు బాశారు. దానికి సమాధానంగా రాత్రి తెల్లారుజామున వార్ స్టార్ట్ అయింది. ప్రధానమంత్రి మోడీ గారు మాట ఇచ్చారు. మాట ప్రకారం ఈ యొక్క తీవ్రవాద మూకలు ఎక్కడ దాక్కున్నా, ఏ గుహలో దాక్కున్నా, పాకిస్తాన్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ వారిని వేటాడి వెంటాడి తుది ముట్టించేంత వరకు కూడా భారతదేశ సైనికులు పోరాడతారు. అలాగే మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ యొక్క భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రజలు ఏదైతే ఆశించారో ఎప్పుడో ఎప్పుడో అని అది ఈ రోజే మొదలైంది. వారు పాకిస్తాన్లో ఉండే ప్రతి ఒక్క